అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఎంతో రుచిగా ఉండే ఎండురొయ్యలు చామదుంపల పులుసుని ఈరోజు మనం రెడీ చేసుకుందామండి. ఈ కర్రీని ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా శుభ్రం చేసుకున్న చామదుంపలు చిన్న కడాయిలో వేసుకుని వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. దుంపలకి వాత చేసే గుణం ఉంటుందండి. ఇలా బాయిల్ చేయడం వల్ల ఆ గుణం పోతుంది. ఇలా బాయిల్ చేసుకోవడం ఇష్టం లేకపోతే నేరుగా కూడా వండుకోవచ్చండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శుభ్రం చేసుకున్న ఎండు రొయ్యలను వేసి వేయించుకోవాలి. ఎండు రొయ్యలని వేయించుకుని వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చామదుంపల పులుసులో ఎండు రొయ్యలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి స్మెల్ నచ్చక తినరు కానీ ఇవి కూడా హెల్త్కి చాలా మంచివేనండి. ఇవి వండే తీరులో వండుకుంటే స్మెల్ రాకుండా బాగుంటాయి. అదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని పచ్చిమిర్చిని వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో ఒక మీడియం సైజు టమాటాని కట్ చేసుకుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకుని టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో కలుపుతూ టమాటా సాఫ్ట్ అయిన తర్వాత రుచికి సరిపడిన సాల్టు, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారాలను బాగా కలిపిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎండు రొయ్యల్ని ఉప్పు కారంలో బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కర్రీకి సరిపోయేంత వాటర్ను వేసుకోవాలి. చామదుంపల్లో ఉండే జిగురు మోకాలకి చాలా మంచిదని అంటారండి. దీన్ని అప్పుడప్పుడు మన ఆహారంలో చేర్చుకోవడం కూడా చాలా మంచిదే.
మన పులుసుకు కావలసినంత వాటర్ని వేసుకుని మూత పెట్టుకుని బాగా మరిగించాలి. పులుసు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న శామదుంపల్ని శుభ్రం చేసుకుని వేసుకోవాలి. ఇలా శామదుంపలను అన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. పులుసు దగ్గర పడుతున్నప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని మన పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసాన్ని వేసుకోవాలండి. వేసుకున్న చింతపండు పులుసుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత చివరగా ఇందులో కొత్తిమీరని జల్లి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మన ఎండు రొయ్యలు శామదుంపల పులుసు రెడీ అయిపోయింది. ఈ కర్రీని వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.